ఈరోజు ఓఈఎస్లో మనకు విక్టరీ విత్ యాష్లో విడబ్ల్యూఏ దీంట్లో వచ్చినటువంటి అంటే అప్డేట్ ఏంటంటే, ఈ రోజు నుండి మా తదుపరి వృద్ధి దశలో భాగంగా మా సిస్టమ్ ఒక ముఖ్యమైన ఖాతా ధృవీకరణ విధానాన్ని అమలు చేయడం ప్రారంభిస్తుంది. ఈ రోజు నుండి మనకు మన యొక్క ఎవరైతే రిజిస్ట్రేషన్స్ చేసుకుంటారో వాళ్ళను వాళ్ళ వృద్ధి దశలో భాగంగా మా సిస్టమ్ ఒక ముఖ్యమైన ఖాతా ధృవీకరణ విధానాన్ని అమలు చేయడం ప్రారంభిస్తుంది అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఖాతా ధృవీకరణ అవసరం. రెండింటిని పూర్తి చేయని ఏదైనా ఖాతా అంటే ఈమెయిల్ కానీ కేవైసీ కానీ ఈ రెండింటిలో ఏదైనా పూర్తి చేయని ఖాతాను, ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఖాతాను ముప్పై రోజుల్లోపు సిస్టమ్ నుండి తీసివేయడం జరుగుతుంది అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ తొలగింపు మీ సర్కిల్ను కూడా తదనుగుణంగా సర్దుబాటు చేస్తుంది. ఒక్కసారి తీసివేసిన తర్వాత ఆ ఖాతాలు మళ్ళీ నమోదు చేసుకోలేవు. ఇది ఒకటి ఇంపార్టెంట్, మీరైతే గమనించండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి ఏ ఖాతానైతే తీసివేస్తారో అది మళ్ళీ నమోదు చేసుకోలేరు అని చెప్తున్నారు. మనం ముందుకు సాగుతున్న కొద్దీ మన ప్లాట్ఫామ్ యొక్క సమగ్ర సమగ్రత, నాణ్యత మరియు స్కేలబిలిటీని కాపాడుకోవడానికి ఈ దశ చాలా అవసరం. నాయకత్వ చర్య అవసరం. అంటే ఈడ నాయకత్వం అని అంటే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకు పది లింక్స్ వస్తాయి. ఆ లింక్స్ తోటి టెన్ మెంబర్స్ను మీ సర్కిల్లోకి తీసుకోవచ్చు. వారి ఆ యొక్క ఇప్పుడు ఇప్పుడు ఫిఫ్టీన్ మెంబర్స్ కాబట్టి ఆ ఫిఫ్టీన్ మెంబర్స్కి మీరు నాయకులు. ఇది నాయకత్వానికి ఒక క్షణం. మేము ప్రతి నాయకుడిని గట్టిగా ప్రోత్సహిస్తున్నాము. వెంటనే మీ సర్కిల్ను సమ సమీక్షించండి. మీ యొక్క సర్కిల్ను మీరు చూసుకోండి. ఈమెయిల్ ధృవీకరణ లేదా కేవైసీ పెండింగ్లో ఉన్న ఎవరికైనా వ్యక్తిగతంగా సంప్రదించండి. మీరు మీ యొక్క ఐడి ఓపెన్ చేసుకొని మీ యొక్క సర్కిల్ను ఓపెన్ చేసినప్పుడు అందులో ఏవి ధృవీకరించబడ్డాయి, ఏవి ధృవీకరించబడలేదు అనేది మొత్తం అందులో ఉంటుంది. కాబట్టి వాళ్ళకు ఫోన్ చేసి మీరు వాళ్ళను వ్యక్తిగతంగా సంప్రదించండి. ఆలస్యం కాకముందే వారిని ఇప్పుడే లాగిన్ అవ్వమని మరియు అవసరమైన దశలను పూర్తి చేయమని. ఈ సరళమైన కమ్యూనికేషన్ మరియు మద్దతు మీ సర్కిల్ సభ్యులకు అన్ని తేడాలను కలిగిస్తుంది.
ఇది ప్రతి ఒక్కరు గమనించండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరైతే రిజిస్ట్రేషన్ అయిందో వాళ్లకు మీ యొక్క సర్కిల్ను చూసుకునే బాధ్యత మీదే కాబట్టి అది ప్రతి ఒక్కరూ గమనించండి. ముందుకు సాగడం తదుపరి దశ ప్రారంభమవుతుంది. ముందుకు సాగడం అనేది తదుపరి దశ ప్రారంభమవుతుంది అని చెప్తున్నారు. ఈ చర్యలు పరిమితి గురించి కాదు, అవి పురోగతి గురించి. మేము పునాదిని బలోపేతం చేయడం, అడ్డంకులను తొలగించడం, తదుపరి దశ విస్తరణ మరియు అవకాశాలకు సిద్ధమవుతున్నారు. ఇప్పుడు ముందుకు వచ్చి స్పష్టంగా సంభాషించే మరియు వారి వర్గాలకు మద్దతు ఇచ్చే నాయకులు విషయాలు వేగవంతం కావడం ప్రారంభించినప్పుడు ఉత్తమ స్థానంలో ఉంటారు. అంటే మీ యొక్క నాయకత్వం చర్యలు మంచిగా తీసుకుంటే మీరు ఉత్తమ స్థా స్థానంలో ఉంటారు అని మనకి ఇందులో వివరించడం జరిగింది. మీ నాయకత్వం, మీ బాధ్యత మరియు నాణ్యత పట్ల మీ నిబద్ధతకు ధన్యవాదాలు. మనం ముందుకు సాగుతున్నాం. తదుపరి అధ్యాయం ప్రారంభం కానుంది. కృతజ్ఞతతో విక్టరీ విత్ యాష్. మనకు ఫిఫ్టీన్త్ అర్ధరాత్రి పది గంటలకు మనకు ఇచ్చినటువంటి సమాచారం మన విక్టరీ విత్ యాష్ నుండి వచ్చిన సమాచారం ఇది ఫ్రెండ్స్. చాలామంది అంటే ఎందుకు ఇది అవుతుంది అంటే కొంతమందికి ఇప్పటికి కూడా అంటే నా ఆలోచనలు మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, అంతేకాని వేరే విధంగా కా కాదు. నేను ఫస్ట్ వచ్చినప్పుడు కొందరికి రిజిస్ట్రేషన్ చేస్తే ఇప్పటి వరకు కూడా వాళ్లకు కేవైసీ ధృవీకరణ తీసుకోవట్లేదు. అది ఎందుకు అనేది మనకైతే తెలియదు. అది కంపెనీ ప్రాబ్లం, అది ఎవరికీ తెలియదు. ఒక అబ్బాయికి అయితే నేను అలా తీసుకోవట్లేదు కదా అంటే ఆయన మెయిల్, ఆయన యొక్క మెయిల్ అంటే ఏదన్నా ప్రాబ్లం ఉందేమో అని చూసి చూసి మళ్ళీ ఇంకొక మెయిల్ తోటి రిజిస్ట్రేషన్ చేశాను. అలా కూడా తీసుకోవట్లేదు. అది ఏం ప్రాబ్లం అనేది అర్థం అవ్వట్లేదు. అతని ఆధార్లో మా మాత్రం పూర్తి ఇంటి పేరు లేదు, ఓన్లీ ఇనిషియల్ ఓన్లీ ఇనిషియల్ మాత్రమే ఉంది. కాబట్టి అది దాని గురించి తీసుకోవట్లేదా ఎందుకు అనేది అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఇది ఎవరిని సంప్రదించాలి అనేది ఇంకా మనకి ఏది తెలియదు. కాబట్టి రెండు రకాలుగా ప్రయత్నించా, అలా ఏది తీసుకోవట్లేదు. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇక్కడ ఆగిపోయి ఉన్నారు. ఎక్కడ అంటే కొందరికి మల్టిపుల్ ఐడీస్ ఉన్నాయి. ఫస్ట్లో అందరూ రిజిస్ట్రేషన్ చేశారు, చేసినప్పుడు డిఫరెంట్ మెయిల్ ఇచ్చాం కాబట్టి అది రిజిస్ట్రేషన్ అయింది. ఒకే పేరు మీద ఎన్నైనా కూడా రిజిస్ట్రేషన్స్ అయ్యాయి, కానీ కేవైసీ మాత్రం కావట్లేదు. అంటే కొందరికి ఒకటి రెండు మూడు ఐడీలు కూడా అయిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ అంటే ఒకటేమో ఆధార్ కార్డు, ఒకదానికేమో డ్రైవింగ్ లైసెన్స్, ఒకదానికి ఇంకా వేరే, ఇలా పెట్టడం వల్ల డిఫరెంట్గా పెట్టడం వల్ల వాళ్ళకు ఒక మూడు ఐడీలు కావడం జరిగింది. కానీ మిగతా వారికి కావట్లేదు. ఇక్కడ చాలామంది ఆగిపోయి ప్రాబ్లమ్స్లో ఉన్నారు. పోనీ ఇది క్లియర్గా ఎవరైనా చెప్తారా అంటే ఎవరు సరిగ్గా చెప్పట్లేదు. ఎందుకంటే ఈ యొక్క మల్టిపుల్ ఐడీస్ ఏది తీసుకోవద్దు, ఒకటే ఐడి తీసుకోవాలి అనేది ఎవరు కూడా సరి అయిన విధంగా చెప్పలేదు కాబట్టి అలా జరిగింది. ఇప్పుడు అవి ఏవైతే కాలే అవన్నీ తీసివేయడం జరుగుతుంది. కాబట్టి ఇది గమనించండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది అక్కడే స్ట్రక్ అయిపోయారు. దానివల్ల ఎవరికి ఏది చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ మీకు మీ యొక్క ఐడి కేవైసీ అంటే వెరిఫికేషన్ చేసుకోవడం, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వెరిఫికేషన్ చేసుకోవడం మీదే బాధ్యత. ఎందుకంటే అది ఎవరు ఏం చేయలేరు, ఒక మీరే ట్రై చేస్తూ ఉండాలి. అంటే అప్పుడప్పుడు ఒక రోజుల వన్ టూ త్రీ టైమ్స్ కూడా ట్రై చేస్తూ ఉండాలి. ఆ చేస్తున్నప్పుడు ఎప్పుడు తీసుకునేది తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరూ అది మీ బాధ్యతగా గుర్తించండి. ఇంకొకటి ఏంటంటే రిజిస్ట్రేషన్ అయిన వాళ్లకు మీ యొక్క సర్కిల్లో ఎంతమంది వెరిఫై అయిన్లు, ఎంతమంది కాలేదు అనేది స్పష్టంగా చూపిస్తుంది. దాన్ని మీరు అందులో వాళ్ళ ఫోన్ నంబరు, మెయిల్తో సహా మీకు అవుపిస్తుంది. వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళకు మీరు సహాయం చేయండి. ఇలా చేసుకుంటూ వెళ్ళండి. ఓర్పు మీ జీవితాన్ని మారుస్తుంది. ఏదైనా సరే మన జీవితంలో మనం ఓర్పుగా ఉంటే ఏదో రకంగా మీరు వృద్ధిలోకి ఖచ్చితంగా వస్తారు. ఆ ఓర్పు లేకుండా, మనకు ఆ సహనం లేకుండా ఉన్నదనుకోండి, అది ఎప్పుడూ ముందుకు వెళ్ళలేం ఫ్రెండ్స్. ఇది గమనించండి. ఫెయిల్యూర్ అయినా సక్సెస్ అయినా ఓర్పుతోనే. ఓర్పు అనేది లేకపోతే ఫెయిల్యూర్ చూస్తారు, ఓర్పు అనేది ఉంటే సక్సెస్ను చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ గమనించండి ఫ్రెండ్స్ మీరు. ఎందుకంటే చాలామంది ఇది వచ్చినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. కానీ అలా కాదు. మీరు మీ యొక్క ప్రతి ఒక్కరు ఇందులోకి విక్టరీ విత్లో విత్ యాష్లోకి రండి. ఆ తర్వాత మనకి ఏం జరుగుతుంది అనేది మనం అప్డేట్స్ని తీసుకుంటూ ముందుకు వెళ్దాం. మన పనులు మనం చేసుకుంటూ ఈ యొక్క అప్డేట్స్ని తీసుకుంటూ ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. అంతేకాని మీరు పని చేయకుండా ఇది వస్తుంది పోతుంది అన్నట్టుగా కాదు. ప్రతి ఒక్కటి మనకు ఒక అంటే ప్రతి ఒక్క వ్యక్తి ఆశతోటే, అంటే ఒక ఆశతోటే మనం జీవిస్తుంటాం. మనకి ఇందులో అంతకుముందు Onpassive అనే దాంట్లో మనము ప్రతి ఒక్కటి చూసాము. ఓ మెయిల్ చూసాము, ఓ కనెక్ట్ చూసాము, ఓ నెట్ చూసాము, మరియు ఇంకా ఓ ట్రిమ్ కూడా చూసాము. ఇలాంటి టూల్స్ అప్పుడు మనం చూసాము కాబట్టే ఒక ఆశ, అంటే ఈ విక్టరీ విత్ యాష్లో కూడా మనకు వాటికి సంబంధించిన టూల్స్ గురించి ట్రైనింగ్ ఇస్తారేమో అని ఒక చిన్న ఆశ. ఎందుకంటే ఆయన వదిలిపెడితే ఎప్పుడో వదిలిపెట్టవచ్చు, కానీ ఇంకా ముందుకు ఎందుకు వెళ్తున్నాడు అని ఒక్కసారి మీరు ఆలోచించండి. అంటే ఏదో చేయాలనే తపన తనలో ఉంది కాబట్టి ఈ విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్ని తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఫౌండర్షిప్ ఉన్న వాళ్ళు కానీ, ఇందులో అంటే అఫిలియేట్గా వచ్చిన వాళ్ళు కానీ రిజిస్ట్రేషన్ చేసుకొని మాత్రం ఉండండి. ఎందుకంటే ఇది ప్రపంచానికి ఇంకా ఇవ్వలేదు, ఎందుకంటే మనకు మాత్రమే ఇచ్చాడు. ఇది మనకు మాత్రమే తెలుసు. ఇది విక్టరీ విత్ యాష్ అనేది మనకు మాత్రమే తెలుసు. మనలో మన మాత్రమే ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని మనము, అంటే ఈ యొక్క ఇన్విటేషన్ను మనకు తెలిసిన వాళ్లకు పంపించుకుంటున్నాము. కాబట్టి ఇది గమనించండి, ఎందుకంటే బయట ప్రపంచానికి ఇంకా వెళ్ళలేదు కాబట్టి ఇది గమనించండి. అంతేకాని తొందరపాటుతోటి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మన జీవితానికే అది ముప్పు వాటిల్లుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓర్పుతోటి ఉండి ప్రతి ఒక్కరూ అఫిలియేటర్స్ కానీ మన ఫౌండర్స్ కానీ ఇందులో రిజిస్టర్ అవ్వండి. చాలామందికి వాళ్ళు అందులో ఇచ్చిన మెయిల్స్ కొందరికి వర్క్ వర్క్ చేయట్లేదు, కానీ మీరు ఇంకొక మెయిల్ని క్రియేట్ చేసుకుని ఇందులోకి ఫస్ట్ అయితే రండి. అతి త్వరలో మనకు ట్రైనింగ్ సెషన్స్ అనేది జరుగుతాయి.